నిన్నటికి నిన్న కోట శ్రీనివాస్ ఇంటికి వెళ్లి jr.ntr చేసిన పనికి బాలయ్య ఒక్కసారిగా షాక్ అయ్యారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి jr.ntr గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి పేరు ప్రఖ్యాతులు గాంచిన హీరో అని కూడా చెప్పొచ్చు. అంతకంటే ముందుగా మంచి పేరుకు మారు పేరుగా మరి jr.ntr కొనసాగుతూ ఉన్నారు. ఇక తనకు సంబంధించిన వారు ఎవరైనా కష్టాలలో ఉన్నారంటే ఏమాత్రం కూడా ఊరుకోరు jr.ntr. వారు ఎలాంటి వారైనా సరే ఖచ్చితంగా వారికి హెల్ప్ చేస్తూనే ఉంటారు. అయితే మొన్నటికి మొన్న కోట శ్రీనివాసరావు గారు మరి చనిపోవడం జరిగింది. ఇక మరణం అనంతరం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క హీరోలు కూడా అందరూ వెళ్ళి మాట్లాడి వస్తున్నారు, కుటుంబాన్ని ప పరామర్శించి వస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో jr.ntr కూడా వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. jr.ntr వెళ్ళడమే కాకుండా తన వంతుగా అంతో ఇంతో ఆర్థిక సహాయం చేసినట్లుగా కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న jr.ntr మాత్రం jr.ntr బాబాయ్ బాలయ్య మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి jr.ntr ఇంత చిన్నవాడైనా ఇంత మంచి ఆలోచనలు వస్తున్నాయంటే నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట బాలయ్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.